భాగంగా పేకాట అనేటటువంటి దాంట్లో అధికారులకు తెలుసు, ఆపమన్నప్పుడు ఆపారు. ఆపమన్న అధికార పక్షం నాయకుడు ఎవరు? తెలుగుదేశమా జనసేన?
హ్మ్.
ఎందుకు ఆపిచ్చారు?
అది. హ్మ్.
అది ఎవరికీ తెలియదు. వాస్తవంగా ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఇదివరకు నాలాంటి వాళ్ళం కాస్త గొలెక్కువ ఉండే జర్నలిస్టులము ఆ డెప్త్ కనుక్కుని అవి రాసేవాళ్ళం బయటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేకాట గురించి తేల్చేవాళ్ళం, అవి కూడా తేల్చేవాళ్ళం. ఇప్పుడు అంత తీరిక ఓపిక మీడియాకి లేదు గ్రౌండ్ లెవెల్.
హ్మ్.
ఒకవేళ అట్లా రాస్తే ఆ రిపోర్టర్లను కూడా బతకని ఎట్లా, వాళ్ళ మీద ఏదో ఒక రకమైనటువంటి ముద్రలు వేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి రాజకీయ నాయకుడికి వ్యతిరేకంగా రాసే ధైర్యం మీడియాకి దాదాపుగా 100కి 90% చచ్చిపోయింది.
హ్మ్.
ఎవరో ఒకళ్ళకి కాపాడుకొచ్చేటటువంటి రూట్లోనే రాసుకొస్తున్నటువంటి పరిస్థితి అనమాట. ఇక్కడ అక్కడ రెండో వెర్షన్ ఏమొస్తుంది అంటే పేకాట్లకు సంబంధించిన దాంట్లో వీళ్ళిద్దరికి మధ్య డిస్ప్యూట్ వచ్చింది తెలుగుదేశం జనసేన వాళ్ళకి, దాని విషయంలో వచ్చింది గొడవ అన్నటువంటి పాయింట్ కూడా అంటున్నారు.
హ్మ్. అవును. అది. హ్మ్.
ఎంతవరకు వాస్తవమో మనం ధృవీకరించలేం, కానీ ఈ రెండు వెర్షన్స్ విన్నా నేను.
అదే. అది. అవును. అంటే ఏదో రాజకీయ కోణం లేకపోతే ఇంత ఉండదు. కానీ దీన్ని ఒక్కసారిగా అంటే రఘురామకృష్ణరాజు గారు రావడం కానీ, ఇప్పుడు ఇదే అంశాన్ని బేస్ చేసుకొని గ్రంధి శ్రీనివాస్ గారు మాట్లాడడం కానీ, దీన్ని ఎలా చూడాలి సార్? అంటే దీన్ని ఈ సందర్భాన్ని ఏమన్నా వాడుకుంటున్నారా? ఎవరికి వాళ్ళు వాడుకోవాలనుకుంటున్నారా?
ఇక్కడ వాస్తవంగా వీళ్ళిద్దరినీ కూడా లైట్ తీసుకోవాలి. ఎందుకంటే పాపం వాళ్ళ వెర్షన్ జయసూర్య గారికి సపోర్ట్గా మాట్లాడుకొచ్చారు, అయిపోయింది అంతవరకే.
హ్మ్.
కానీ అడిగి ఎన్ని రోజులైంది పవన్ కళ్యాణ్ జయసూర్య గారి మీద?
హ్మ్. హ్మ్. అవును. అవును.